తెలుగు రాష్ట్రాల్లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నిర్మల్లోని దేవరకోట ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు క్యూ కట్టారు. హరినామ స్మరణతో ఆలయ పరిసరాలు మార్మోగుతున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా ఈరోజు వైష్ణవ ఆలయాలన్నీ కిటకిటలాడుతున్న భక్తులతోటి మనం నిర్మల్ జిల్లాలోని అతి పురాతనమైన దేవాలయం నందు దేవరకోట నందు ఇక్కడ ఉన్నాము. అయితే ఇక్కడ ముక్కోటి ఏకాదశి పూజలు విధానాల గురించి మనము తెలుసుకుందాం. ఇక్కడ మా అర్చకులు మనతో ఉన్నారు. ఈ అర్చకులు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ దేవరకోటలో ఏమేమి కార్యక్రమాలు చేస్తారు, ఏమేమి పూజలు చేస్తారు, విశిష్టత గురించి చెప్పండి.
ముక్కోటి ఏకాదశి ఉత్సవాలను ఆలయ సిబ్బంది, ధర్మకర్తలు అందరూ కూడా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ముక్కోటి ఏకాదశి ప్రాధాన్యం ఏమిటంటే దక్షిణాయనము పోయి ఉత్తరాయణానికి మధ్యలో సంధికాలంగా చెప్పబడుతుంది. ఇది దేవతలంతా కూడా ఆ స్వామి అంటే మనకు కాలంలో మనిషికి రోజు ఉంటుంది. ఇలా ఒక రోజు, ఒక రోజు, రెండు రోజులు ఇట్లా గడుస్తూ ఉంటే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరము స్వామికి ఒక రోజుతో సమానం. అయితే మనకు రాత్రి పగలు ఉంటాయి. దానిలో 6 నెలలు దక్షిణాయనమని, 6 నెలలు ఉత్తరాయణమని. అంటే ఇప్పుడు స్వామి నిద్రించి ఉన్నాడు కనుక ఈ స్వామి మేల్కొంటాడు. మేల్కొనేటప్పుడు స్వామి ఉత్తర దిక్కు చూస్తూ ఉంటాడు. అంటే మనం ఎదురుగా ఉత్తరం నుంచి వస్తే ఈ స్వామి లేస్తే మనకు అది ఎదురుగా కనబడతాడు. కానీ మనం దక్షిణ దిక్కున వస్తే స్వామి ఎక్కడి నుంచి ఇటు లేచి అటు చూస్తాడు కదా. కనుక ఆ ద్వారదర్శనంగా వచ్చినట్టయితే ఎవరైతే ఈరోజు వచ్చి, అంటే కొన్ని వందల ముక్కోటి దేవతలు ఉన్నారని చెప్తున్నాం కదా, ఆ దేవతలందరూ కూడా ద్వారం దగ్గర ఎప్పుడు లేస్తాడా స్వామి, ఆయనను దర్శనం చేసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళంతా కూడా. అలా ఆ రోజు ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా సమస్త పాపములు తొలగిపోయి మోక్షము కలుగుతుంది అని ఇది ప్రశస్తిగా జరుగుతున్నటువంటిది. అందుకొరకే ప్రతి దేవాలయంలో కూడా ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన దగ్గర కూడా ఆ కార్యక్రమాలను మన కమిటీ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ప్రజలు వేల సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. అయితే ఇక్కడ మన ఆలయ కమిటీ చైర్మన్ ఉన్నారు శ్రీనివాస్ గారితో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎలాంటి ఏర్పాటు ఇంతమంది భక్తులకు?
ఓం నమో వెంకటేశాయ. గత 3 రోజుల నుండి ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సిబ్బంది కానీ, పుర ప్రముఖులు కానీ, నిర్మల్ నాయకులు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, హాస్పిటల్ వ్యవస్థ కానీ, అందరి మున్సిపల్ వ్యవస్థ కానీ, రెవెన్యూ కానీ అందరి సహకారంతో ముందుకెళ్తున్నాము. అలాగే భక్తులు కూడా ఈరోజు ముక్కోటి ఏకాదశి ఉత్తరద్వార దర్శనం కాబట్టి దర్శించుకొని పుణ్యాతీతులవుతారని కోరుచున్నాము.
భక్తులు అధికంగా వస్తున్నారు. మా అన్ని డిపార్ట్మెంట్లు సహాయం చేసి అందుకోసమే మేము విజయవంతంగా పూర్తి చేస్తున్నామని మనం అంటున్నాం. కెమెరామ్యాన్ సురేష్ తోటి శ్రీనివాస్, Raj News, నిర్మల్ దేవరకోట నుండి.